కార్మికుల మిత్రులకు మేడే శుభాకాంక్షలు. ఈరోజు మేడే సందర్భంగా మనం నేను గాంధీ భవన్కు రావడం జరిగింది. నేను నా పేరు గుండా శ్రీనివాస్, I N T U C three twenty seven విద్యుత్ శాఖ తె- Telangana State Electricity Employees Union three twenty seven Union Warangal జిల్లా ప్రెసిడెంట్ను. నేను ఈరోజు కార్మిక శ్రామిక శక్తి అవార్డు నన్ను ఇక్కడ గాంధీ భవన్లో రమ్మని నాకు అవార్డు ఇచ్చి సన్మానించడం జరిగింది. ఈరోజు మేడే సందర్భంగా నాకు ఈ అవార్డు దక్కడం నాకు ఎంతో ఆ, ఆనందదాయకం. ఈ మేడే సందర్భంగా కార్మిక శ్రామిక శక్తి అవార్డు ఇచ్చి మా కండువతోటి సన్మానించడం జరగ- జరిగింది. మేడే అంటే ఎంతో కార్మికుల ఆ, రక్తదానము. దేశ షికాగో ఆ, దేశంలో ఎంతో కార్మికుల బలిదానాలతోటి మేడే అనేది ఒకటి పుట్టింది. నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఎన్నో యుద్ధమాలు చేసిన సందర్భంగా ఈ మేడేను పంతొమ్మిది వందల ఇరవై ఆరులో మనకు మేడే ఎనిమిది గంటల ఆ, పని దినాలు అనేది ఆ, టైం అనేది వచ్చే రావడం జరిగింది. ఈ సందర్భంగా అప్పటి నుండి ఇప్పటి వరకు మనం మేడే ఆ, మేడే ఒక మేడే మే నెలల ఒకటో తారీఖు నాడు జరుగు జరుపుకోవడం జరుగుతుంది. ఈ మొత్తానికి సంజయ్ రెడ్డి గారి ఐఎన్టీయూసీ నాయకత్వంలో డెబ్బై సంవత్సరాలు ఏకధాటిగా ఆ, ఇంటర్నేషనల్ ఆ, జాతీయ అధ్యక్షుడిగా ఉంటున్నాడు. ఆయన ఆ, జెండా నీడలో, ఆయన నీడలో మేము నడుస్తూ ఉన్నాం. అలాగే I N T U C three twenty seven Inigala Sridhar గారు స్టేట్ జనరల్ సెక్రటరీ జనరల్ గారి ఆధ్వర్యంలో మేము జిల్లా అధ్యక్షునిగా కొనసాగుతున్నా. ఇలాగే ఆ, మరెన్నో మేడేలు మా సందర్భంగా సంజయ్ రెడ్డి గారు ఆయురారోగ్యంగా ఉండి మాకు సందర్భంగా నడిపించాలని, శ్రీధర్ గారి నాయకత్వంలో నడవాలని మేము కోరుకుంటున్నాం. మేడే జిందాబాద్! మేడే వర్దిల్లాలి! మేడే వర్దిల్లాలి! ఐఎన్టీయూసీ జిందాబాద్! సంజయ్ రెడ్డి గారి నాయకత్వం వర్దిల్లాలి! సంజయ్ రెడ్డి గారి నాయకత్వం వర్దిల్లాలి! శ్రీధర్ గారి నాయకత్వం వర్దిల్లాలి! మహేందర్ రెడ్డి గారి నాయకత్వం వర్దిల్లాలి! మేడే.